స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం శ్రీ స్వామివారి ఆలయానికి జూబ్లీహిల్స్ హైదరాబాద్కు చెందిన మీనాక్షి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ శ్రీనివాసరావు ఆలయానికి వచ్చు భక్తుల మౌలిక సదుపాయాలకు కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. సోమవారం స్వామివారి దర్శనార్థం విచ్చేసిన భక్తుడు శ్రీనివాసరావు, వారి కుటుంబ సభ్యులు స్వామివారి దర్శనం అనంతరం దేవస్థానం ఈవో పెంచల కిషోర్ని కలిసి అంగీకరణ పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఈఈ వెంకట్నారాయణ, సూపరింటెండెంట్ వాసు తదితరులు పాల్గొన్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు shopping mall, V R C centre, Nellore.